టాలీవుడ్లో తెలుగమ్మాయి కనిపించడమే ఓ వింత. అలాంటి పరిస్థితుల్లో కలర్ ఫోటోతో ఫోకస్ అయిన అచ్చు తెలుగు అమ్మాయి చాందిని చౌదరి ఇప్పటి వరకు కదిలించే కథల్లోనే మెరిసింది. ప్రయోగాలన్నింటికీ సమ్మతమే అనేసింది. కానీ ఇంకా తను ఫేట్తో ఫైట్ చేస్తూనే ఉంది. ఎందుకు? Take a look.
Chandini Chowdary ఏం చేసినా కలిసొస్తోంది. తెలుగమ్మాయి హీరోయిన్ గా సక్సెస్ అవటం ఈ జనరేషన్లో కష్టం అన్న మాటని తప్పు అని ప్రూవ్ చేస్తోంది. అంతవరకు ఓకే, కానీ తన కెరీర్ ని ఓ రేంజ్ లో బూస్టప్ చేసే బ్రేక్ మాత్రం ఇప్పటి వరకు సొంతం చేసుకోలేకపోయింది. సమ్మతమేలో చాందిని చౌదరి పాత్రకు మార్కులు బానే పడ్డాయి. ఇక సూపర్ ఓవర్ ఓటీటీ ప్రయోగంలో కూడా చాందిని చౌదరి పాత్ర బానే ఫోకస్ అయింది. ఇలా మీడియం రేంజ్ లో ఫోకస్ అవడం తప్ప చాందిని టాప్ హీరోయిన్స్ లిస్ట్ లో చేరే పరిస్థితి కనిపించలేదు. చాందిని చౌదరి కెరీర్ లో biggest block buster colour photo. కానీ ఏం లాభం, అంత పెద్ద హిట్ వచ్చినా చాందిని చౌదరికి టాలీవుడ్ టాప్ హీరోయిన్స్ లీగ్ లో చోటు దక్కట్లేదు. పెద్ద హీరోల సరసన మెరిసే అవకాశం చిక్కట్లేదు. కలర్ ఫోటో నుంచి మొన్నొచ్చిన సమ్మతమే వరకు హీరోయిన్ గానే కాదు, సపోర్టింగ్ రోల్స్ లో కూడా మెరిసింది చాందిని చౌదరి. కేవలం లీడింగ్ లేడీగా ఉండాలన్న ఆలోచనను పక్కన పెట్టి నచ్చిన పాత్రలు కూడా చేయటం చాందిని చౌదరి తీసుకున్న మంచి నిర్ణయం అన్న కాంప్లిమెంట్స్ కూడా దక్కుతున్నాయి. హీరోయిన్ గా హిట్లతో ఎదుగుతూనే ప్రయోగాలు కూడా చేస్తూ విచిత్రమైన దారిలో కెరీర్ ని డిజైన్ చేసుకుంటోంది చాందిని చౌదరి. అందుకే హిట్లకు అతీతంగా ఆఫర్లు వస్తూనే ఉన్నాయి.